జకరియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. సియోను నివాసులారా, బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు మనకు కనిపిస్తుంది. ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొనబోయి, జయము ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడుగాక అని కేకలు వేసిరి. సియోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యెషువ ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను. ఈ సందర్భము నీసాను నెల పదవ దినమందు జరిగినది. ఎందుకనగా ఇశ్రాయేలు ప్రజలు పస్కా రోజున బలి ఇచ్చే పస్కా యొక్క గొర్రెపిల్లను ఈ నీసాను నెల పదవ దినమందే వారు సిద్ధము చేసుకుంటారు. అయితే ఇక్కడ పేర్కొనబడుతున్న మాటలు కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్నాయి. హషేం దయచేసి నన్ను రక్షించుము, హషేం దయచేసి అభివృద్ధి కలిగించుము, హషేం పేరిట వచ్చువాడు ఆశీర్వాదం పొందునుగాక, హషేం మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము అని పేర్కొనబడినటువంటి ఈ మాటలు మనకు ఏం తెలియచేస్తాయనంటే హోషియానా అనే ఒక పదమును తెలియచేస్తాయి. హోషియానా అనే హిబ్రూ పదానికి అర్థము తండ్రి దయతో మమ్మల్ని రక్షించు అని అర్థం. అయితే ఇప్పుడు మనం కూడా గొప్ప రక్షణ కొరకు ఎదురు చూస్తున్న వారముగా రాజైన మెస్సయ కోసము ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయన వచ్చి తన వధువును విడిపిస్తారు. ఆయన ఖచ్చితంగా వస్తారు. అయితే మనము ఆయన వైపు తిరిగి యూదులు అన్యజనులు కలిసి ఒకే కంఠముతో ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడుగాక అని చెప్పినప్పుడు మాత్రమే ఆయన వస్తారు. ఈ మాట హీబ్రూ భాషలో బారూఖ్ హబా బషేమ్ అదోనాయ్ అని ఉంటుంది. మన రక్షకుడైన రాజైన మెస్సయ్య మన దినములలో త్వరగా వచ్చునుగాక. ఆమేన్.